Hello everyone, welcome back to my channel. ఈరోజు మీ అందరికీ ఒక యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. 2024 వెళ్ళిపోతుంది, 25 వచ్చేస్తుంది. సో చాలామంది youtube channel స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉంటారు. అటువంటి వారి కోసమే నేను చాలా టిప్స్ అయితే ఇవ్వబోతున్నాను. రూల్స్ అండ్ tips, tricks ఏమైనా అనుకోండి, ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా లేదా రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైనా సరే ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. అన్నీ తెలుసుకుంటేనే మీరు youtube channel పెట్టగలరు, సక్సెస్ఫుల్గా రన్ చేయగలరు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి కొంతమందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను చెప్పే ఫస్ట్ టిప్ ఏంటి అంటే కంటెంట్. కంటెంట్ అనేది మన ఓన్ కంటెంటే ఉండాలి. ఏదైనా తీసుకోండి, మీరు కుకింగా, వ్లాగింగా, టైలరింగా, ఎడ్యుకేషన్ సంబంధించి, టెక్ ఛానల్ సంబంధించి ఏదైనా తీసుకోవచ్చు. మీకు నచ్చింది, మీకు ఇంట్రెస్ట్ ఉన్నది, నేను దీనిలో చేయగలను, ఇది నేను చెప్పగలను అనుకున్నది మీరు కంటెంట్గా ముందు సెలెక్ట్ చేసుకోండి. మీరు మైండ్లో ఒక కంటెంట్ ఫిక్స్ అవ్వండి. అంతేకాని నేను ఫస్ట్ కుకింగ్ చేస్తాను, కానీ తర్వాత వాళ్ళు వేరేది పెట్టారు, దానికి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, నేను కూడా అది పెడతాను అంటే మీ ఛానల్ గ్రో అవ్వదు. ఎందుకు అవ్వదు కూడా చెప్తాను ఇక్కడే. ఇప్పుడు ఫస్ట్ నుంచి మీరు కుకింగ్ పెడుతున్నారు, కుకింగ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. తర్వాత మీరు వేరే వ్లాగ్స్ కానీ లేదా ఎడ్యుకేషన్ సంబంధించి కానీ పెట్టారు. అప్పుడు అవి వాళ్ళకి నచ్చదు, ఎందుకంటే వాళ్ళు చూసేదే కుకింగ్ వీడియోస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఆ వీడియో చూడరు, కుకింగ్ మాత్రమే చూస్తారు. మళ్ళీ అన్సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోవచ్చు. దానివల్ల మీకు వ్యూస్ రాకపోతే యూజ్ ఏముంటుంది? లాంగ్ టర్మ్లో అసలు మీ ఆడియన్స్ ఏ కంటెంట్కి వస్తున్నారు అనేది కూడా తెలీదు. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఒకే కంటెంట్ పెట్టుకోండి, లేదా మిక్స్డ్గా పెట్టాలి అనుకుంటే వ్లాగ్స్ లాగా పెట్టుకొని మొత్తం అన్నీ పెట్టుకోండి. అంతేకాని ఫస్ట్ కొన్ని రోజులు ఒకటి పెట్టి వ్యూస్ రావట్లేదని ఇంకొకటి పెట్టి, మళ్ళీ రావట్లేదని ఇంకొకటి పెట్టి అట్లా చేశారంటే మీ ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయిపోతారు. అసలు వీళ్ళ ఛానల్ ఏంటి, ఇందులో ఏముంది, మనం దేనికోసం చూడాలి అనేది. నాది కుకింగ్ ఛానల్. ఇప్పుడు నేను మధ్యలో నా యూట్యూబ్ ఎక్స్పీరియన్సెస్ చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, చేసుకున్న తర్వాత కుకింగ్ పెడితే మీరు చూడరు, యూట్యూబ్ గురించి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో నేను యూట్యూబ్ వీడియోస్ పెడితేనే మీరు నా వీడియోస్ చూస్తారు. అంతకుముందు కుకింగ్ కోసం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నేను యూట్యూబ్ పెట్టింది చూడరు, కుకింగ్ పెట్టింది మాత్రమే చూస్తారు. ఇదనమాట డిఫరెన్స్. దాన్ని బట్టి మీరు మిక్స్డ్ కంటెంట్ పెడతారా లేదా ఒకే కంటెంట్ పెడతారా అనేది మీరు డిసైడ్ అవ్వండి, అది మీ ఇష్టం. ఫస్ట్ కంటెంట్ అనేది ఒకటి మాత్రం సెలెక్ట్ చేసుకోండి. మీకు ఓన్గా మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంది, మీరు చేయగలము అనుకున్న కంటెంట్ మీరు సెలెక్ట్ చేసుకుంటే మంచిది అది. నెక్స్ట్ రెండోది వచ్చి సబ్స్క్రైబర్స్. సబ్స్క్రైబర్స్ మనం పెట్టగానే రారు. మనం ఛానల్ స్టార్ట్ చేయగానే అస్సలు ఒక్క సబ్స్క్రైబర్ కూడా రారు. ఎందుకంటే వాళ్ళకి మనం ఎవరో తెలియదు. మన వీడియో చూస్తూ చూస్తూ ఉండగా మన కంటెంట్ వాళ్ళకి నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అంతేకాని మనం ఒక వీడియో పెట్టగానే లేదా రెండు వీడియోస్ పెట్టగానే అయ్యో నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు అంటే రారు.
సబ్స్క్రైబర్స్ అప్పుడే రారు, చాలా వైరల్ అయితే కానీ ఒక వీడియో సబ్స్క్రైబర్స్ వస్తారు. లాంగ్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ చాలా లేట్గా వస్తారు, అదే షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ త్వరగా వస్తారు. అంతేకాని మనము టెలిగ్రామ్లో కొన్ని గ్రూప్స్ ఉంటాయి, సబ్ ఫర్ సబ్ అని చెప్పి నేను నీకు సబ్స్క్రైబ్ చేస్తాను, నువ్వు నాకు సబ్స్క్రైబ్ చెయ్యి అని అలాంటి సబ్స్క్రైబర్స్ ఉంటాయి. వాచ్ అవర్స్ కూడా కొంతమంది కొనుక్కునే వాళ్ళు ఉంటారు. అట్లా చేశారు అంటే యూట్యూబ్ డిలీట్ చేసేస్తుంది అటువంటివి. మీ ఛానల్ కూడా పోవచ్చు, చెప్పలేము. మానిటైజేషన్ అయితే మీకు అవ్వదు. మానిటైజేషన్ గురించి సపరేట్ వీడియోలో చెప్తాను, అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి రూల్స్ ఏంటి అనేది. ఈ వీడియోలో మాత్రం ఓన్లీ టిప్స్ చెప్తాను. నెక్స్ట్ అలా వాచ్ అవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మనం కొనుక్కోకూడదు ఎవరి దగ్గర నుంచి. మనకి జెన్యూన్గా మన వీడియోస్ నచ్చి చూసి వచ్చిన సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ అవర్సే మనకి మానిటైజేషన్లో కౌంట్ అవుతాయి. సబ్ ఫర్ సబ్ ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్స్ని ఈరోజు సబ్ ఫర్ సబ్ చేసుకుంటే సబ్స్క్రిప్షన్ మీకు కౌంట్ అవుతుంది. కానీ నెక్స్ట్ డేకి లేదా 2 డేస్కి యూట్యూబ్ వాటిని రిమూవ్ చేసేస్తుంది, స్పామ్ కింద కన్సిడర్ చేసి రిమూవ్ చేసేస్తుంది. ఇప్పుడు 2024లో ఉన్న రూల్స్ ప్రకారం మనం సబ్ ఫర్ సబ్ చేసుకోలేదు, కానీ మన ఛానల్ ఒకరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మన రిలేటివ్స్ ఎవరైనా, వాళ్ళు ఒక కొన్ని డేస్ మన వీడియోస్ ఏమీ చూడట్లేదు. అలా చూడనప్పుడు యూట్యూబ్ ఆటోమేటిక్గా వాళ్ళ సబ్స్క్రిప్షన్ డిలీట్ చేసేస్తుంది. వాళ్ళకి తెలియదు, మనకి తెలియదు ఆ విషయం. సో అలాంటప్పుడు మనము వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించుకున్న ఉపయోగం లేదు. ఎవరైతే మన వీడియోస్ చూడాలనుకుంటున్నారో చూస్తారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వస్తేనే మనకి యూజ్ ఉంటుంది. అలా సబ్స్క్రైబ్ చేసుకున్నవే జెన్యూన్ సబ్స్క్రైబర్స్గా యూట్యూబ్ కన్సిడర్ చేస్తుంది, వాళ్ళే సబ్స్క్రైబర్స్గా ఉంటారు. మీరు కంటిన్యూస్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఏదో ఒక్క వీడియో అయినా వైరల్ అవుతుంది. అయినప్పుడు మీకు వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వాటంతటా అవే వస్తాయి. వాచ్ అవర్స్ ఎప్పుడు వస్తాయి, సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తాయి, 1 ఇయర్లో రాకపోతే ఏం చేయాలి, ఇలాంటివి ఏమీ పెట్టుకోవద్దండి. 1 ఇయర్లో రాకపోయినా ఏమీ కాదు. నేను స్టార్ట్ చేసిన 5 మంత్స్కి నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళకి 1 ఇయర్కి అయింది, కొంతమందికి 2-3 మంత్స్కే అయిపోయింది. అది కొంచెం లక్ కూడా ఫేవర్ చేయాలి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అంటే మన కంటెంటే సరిపోదు, కొంచెం ఒక 5% లక్ కూడా మన మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అలా ఒక్కరిని చూసి వాళ్ళది అయిపోయింది మనది అవ్వలేదని మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వకూడదు. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఒకరికి 1 ఇయర్ పట్టొచ్చు, ఒకరికి 2 ఇయర్స్ పట్టొచ్చు. నాకు చాలామంది కామెంట్ చేస్తున్నారు నాకు 4 ఇయర్స్ అయింది ఇంకా అవ్వలేదు అని. అంటే 4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా సరే అవ్వట్లేదు. అందుకని మీరు వచ్చే ముందే ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకోండి. మీకు యూట్యూబ్లోకి రాగానే సబ్స్క్రైబర్స్ రారు, వ్యూస్ రావు, డబ్బులు కూడా రావు. అది సబ్స్క్రైబర్స్ కోసం అయితే. నెక్స్ట్ ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మ్యూజిక్ అసలు వాడకూడదు. లాంగ్ వీడియోస్కి అస్సలు ఏ మ్యూజిక్ కూడా వాడకూడదు. ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తున్నా, బయట నుంచి ఏ ట్రాక్టరో ఏదో ఒక ఆటో కానీ సాంగ్స్ వెళ్తూ ఉన్నాయనుకోండి, అది కూడా మన వీడియోలో పడుతుంది. ఆ చిన్నగా వినిపించినా సరే యూట్యూబ్ దాన్ని గ్రాస్ప్ చేసేస్తుంది, మనకి కాపీరైట్ వేసేస్తుంది ఆ సాంగ్కి. అందుకని ఎటువంటి మ్యూజిక్ కూడా మీరు పెట్టొద్దు. యూట్యూబ్ లైబ్రరీలో ఉండే మ్యూజిక్ వాడుకోవచ్చా అని అంటే అది వాడుకోవచ్చు, కానీ రీయూజ్డ్ వచ్చే ఛాన్స్ ఉంది. రీయూజ్డ్ వచ్చినప్పుడు అప్పీల్ చేస్తే సక్సెస్ అవుతుంది. బట్ మనకి రీయూజ్డ్ వరకు తెచ్చుకోవడం ఎందుకు, నేనైతే అసలు మ్యూజిక్ యూజ్ చేయొద్దనే చెప్తాను. అది కూడా ఎప్పుడైనా అస్సలు తప్పదు, ఖచ్చితంగా యూజ్ చేయాల్సిందే అన్నప్పుడు యూట్యూబ్ లైబ్రరీలో ఉన్న మ్యూజిక్ మీరు వాడుకోండి. అది కూడా వీడియో మొత్తం వాడకూడదు, ఎక్కడైనా మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాడుకోండి. సినిమా సాంగ్స్ అలాంటివి అయితే అస్సలు వాడకూడదు. మూవీ క్లిప్స్, కామెడీ క్లిప్స్ కూడా వాడద్దు. ఎవరో వాడుతున్నారు కదా, వాళ్ళు వాడుతున్నారు కదా, వాళ్ళకి మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయంటే వాళ్ళ కాపీరైట్ పడిందో లేదో మీకు తెలియదు, అది ఆ ఛానల్ వాళ్ళకే తెలుస్తుంది. సో మనకు తెలియదు కాబట్టి మనం వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు, మనం మ్యూజిక్ వాడకూడదు. అదే షార్ట్స్ విషయానికి వస్తే షార్ట్స్లో మ్యూజిక్ వాడుకోవచ్చు అని యూట్యూబే ఇచ్చింది. సో అందులో మూవీ సాంగ్స్ వాడుకోవచ్చు, యూజ్ this sound ద్వారా వేరే వాళ్ళ ఆడియోని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పటికైనా దానికి కూడా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. సో నేనేం చెప్తానంటే షార్ట్స్కైనా సరే యూట్యూబ్ లైబ్రరీ నుంచి వాడుకోండి మ్యూజిక్. మీ ఓన్ వాయిస్తో మీ వాయిస్ ఓవర్ ఇవ్వడమో లేదా డైరెక్ట్గా ఇట్లా మాట్లాడడమో చేస్తే మీ ఛానల్కి ఎప్పుడు కూడా ప్రాబ్లం రాకుండా ఉంటుంది. నేను నా ఛానల్ 5 monthsలో మానిటైజేషన్ అయిందన్నాను కదా, నాకు ఒక్క కాపీ రైట్ కానీ రీయూజ్డ్ కానీ ఏది రాలేదు. ఎందుకంటే నేను నా ఓన్ కంటెంటే పెట్టాను. నా 4000 వాచ్ అవర్స్ ఎలా వచ్చాయన్నది కూడా వీడియో చేశాను. అలాగే నా ఛానల్ ఫస్ట్ది పోయింది, అది మన ఛానల్లో చాలా వైరల్ అయ్యింది. ఆ వీడియోని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, మీకు యూజ్ అవుతుంది ఎందుకు పోయిందనేది. ఇంకొకటి థంబ్నెయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో ప్రో లెవెల్లో థంబ్నెయిల్ చేసేస్తాం, నీ థంబ్నెయిల్ ఏదో బాగుందా అని కాదు, కొంచెం ఆడియన్స్కి నచ్చేలాగా మనము లోపల ఏం చెప్పాలనుకుంటున్నామో కీ పాయింట్స్ లాగా పైన థంబ్నెయిల్లో ఉండాలి. అలా అని థంబ్నెయిల్ కోసం ముందుగానే డబ్బులు ఇచ్చేసి వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకోవద్దు. ఎందుకంటే యూట్యూబ్లోకి రాగానే మనకి డబ్బులు రావు. 2 years పట్టొచ్చు, 3 years పట్టొచ్చు డబ్బులు రావడానికి. కొంతమందికి 1 yearలో రావచ్చు, కానీ డబ్బులు రావడం మాత్రం చాలా కష్టం. సో ముందుగానే వాళ్ళకి ఎడిటింగ్ కానీ థంబ్నెయిల్ కానీ వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకోవద్దు. మీరు ఓన్గానే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఎడిటింగ్ ఎలా చేయాలి, థంబ్నెయిల్ ఎలా చేయాలి అనేది మన ఛానల్లో కూడా పెట్టాను నేను. థంబ్నెయిల్ ఎడిటింగ్ ఎలా చేయాలి, షార్ట్స్ అయితే ఎలా ఎడిట్ చేయాలి, లాంగ్ వీడియోస్ అయితే ఎలా ఎడిట్ చేయాలి అని కూడా నేను వీడియోస్ చేశాను. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, మీ అందరికీ యూజ్ అవుతాయి. నా ఛానలే కాకపోయినా వేరే ఛానల్స్ వాళ్ళే అయినా మీరు చూసి నేర్చుకోండి. మీరు నేర్చుకొని మీ సొంతంగానే మీరు థంబ్నెయిల్ కానీ ఎడిటింగ్ కానీ చేసుకోండి, ఓకేనా? అలా చేసుకోవడం వల్ల మీకు ప్రాక్టీస్తో కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. నేను స్టార్టింగ్లో నాకు ఏమి రాదు, నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. అలా అలా కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాను. ఇప్పటికీ నేను అట్రాక్టివ్గా చేస్తున్నానంటే కాదు, అలా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. సో మన ఆడియన్స్కి ఓ ఇది క్లిక్ చేయాలి అనిపించాలి థంబ్నెయిల్ చూడగానే, అదనమాట. నెక్స్ట్ వీడియో అనేది క్లారిటీ ఉండాలి చాలా. మనము ఏ మొబైల్తో, మీరు మొబైల్తోనే రికార్డ్ చేయండి, కెమెరాతోనే రికార్డ్ చేయండి, మీ దగ్గర ఉంటేనే, కొని మాత్రం చేయొద్దు. మీ దగ్గర ఉన్న మొబైల్తోనే 4Kలో రికార్డ్ చేయండి. 4Kలో రికార్డ్ చేస్తే క్లారిటీ ఉంటుంది వీడియో. మనం కన్వర్ట్ చేసేటప్పుడు కూడా 4Kలోకి కన్వర్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఎలా కన్వర్ట్ చేయాలనేది ఎడిటింగ్ వీడియోలో చెప్పాను, అది చూస్తే మీకు అర్థమవుతుంది. 4Kలో కన్వర్ట్ చేసుకొని పెట్టుకుంటే క్లారిటీగా ఉంటుంది. వీడియో క్లారిటీ బాగుంటేనే ఎక్కువ మంది చూడడానికి ఇష్టపడతారు. అలాగే లైటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. లైటింగ్ బాగుంటే వీడియో క్లారిటీగా వస్తుంది, మనం బ్రైట్గా కనిపిస్తాము. అలాగే కుకింగ్ అయినా ఏదైనా చేస్తున్నప్పుడు లైటింగ్ బాగుండాలి. లైటింగ్ ఉంటే మంచిగా కనిపిస్తుంది ఆ రెసిపీ అనేది. ఇంకొకటి యూట్యూబ్ కోసం కావాల్సిన ఎక్విప్మెంట్. కుకింగ్ వీడియోస్ చేయాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఒక ట్రైపాడ్ ఉండాలి. ఎందుకంటే మనం పట్టుకొని ఒక చేతితో చేయలేము, వేరే వాళ్ళ హెల్ప్ ఉన్నా సరే షేక్ అవుతూ ఉంటుంది వీడియో. ట్రైపాడ్ ఉంటేనే అక్కడ పెట్టేసి ఫిక్స్డ్గా ఉంటే చూడడానికి బాగుంటుంది. కుకింగ్ వీడియోస్ వాళ్ళకైతే ఖచ్చితంగా ట్రైపాడ్ తీసుకోండి. అలాగే వ్లాగింగ్ చేసే వాళ్ళైతే ఒక మొబైల్ ఉంటే చాలు, వాళ్ళకి ట్రైపాడ్ ఏం అవసరం లేదు. వ్లాగ్స్ చేసే వాళ్ళు ఒక చిన్న మైక్ తీసుకోండి, అది కూడా తక్కువ కాస్ట్లో. ఇంతకు మించి ఎక్కువ ఎక్విప్మెంట్ అయితే కొనుక్కోవద్దు యూట్యూబ్ కోసం. అది కూడా ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టద్దు. కెమెరాస్, మొబైల్స్ అవేమి ఫస్ట్ టైం మీరు ఖర్చు పెట్టద్దు. ఇప్పుడు ఒక 2-3 ల్యాక్స్ మీరు ఖర్చు పెట్టేశారనుకోండి, యూట్యూబ్ నుంచి అసలు డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు, వస్తాయో రావో కూడా మనకు తెలియదు. ఒకవేళ రాకపోతే మనం చాలా డిప్రెస్ అవుతాము. అయ్యో దీనికి నేను ఇంత ఖర్చు పెట్టాను, దీనికి నేను ఇంత ఖర్చు పెట్టాను, నాకేమీ రాలేదు, ఇంకా రావట్లేదు, ఎప్పటికొస్తాయి అనుకుంటారు. కానీ యూట్యూబ్లో చాలా తక్కువ డబ్బులు వస్తాయి, మనం అనుకున్నంత అయితే అస్సలు రావు. ఒక్కొక్క వీడియోకి వచ్చే రెవెన్యూ చూస్తే మనకు అనిపిస్తుంది దీనికోసం నేను ఎంత ఖర్చు పెట్టానా అని. అందుకని మీరైతే అసలు ఖర్చు పెట్టొద్దు. ఈ చిన్న చిన్నవి నేను చెప్పినవి మాత్రమే తీసుకోండి, ఎక్కువగా ఖర్చు పెట్టొద్దు. మీ దగ్గర ఒక మంచి మొబైల్ ఉంటే, క్లారిటీ బాగున్న మొబైల్ ఉంటే చాలు. ఆ మొబైల్తోనే మీరు రికార్డ్ చేసుకొని ఎడిటింగ్ చేసుకోవచ్చు. ల్యాప్టాప్స్ అవన్నీ ఇప్పుడు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ వచ్చి ల్యాక్స్లో వ్యూస్ వస్తున్నప్పుడు మీరు ల్యాప్టాప్ అవన్నీ యూజ్ చేసుకోవచ్చు, అప్పుడు కొనుక్కోవచ్చు. ముందుగా స్టార్ట్ చేసే ముందు మాత్రం ఇలాంటివి ఏమీ కొనుక్కోవద్దు. ఒక ట్రైపాడ్ అండ్ మొబైల్తో స్టార్ట్ చేసుకోండి మీ యూట్యూబ్ జర్నీ. ఇంకోటి ఏంటంటే మీరు youtube channel స్టార్ట్ చేయగానే అందరికీ షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పొద్దు. నేను ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ దగ్గర దీని గురించి చెప్పాను, దాని గురించి మళ్ళీ క్లారిటీ ఇస్తాను. మన వాళ్ళతో ఫోర్స్గా మనం సబ్స్క్రైబ్ చేయించుకున్నా వాళ్ళు మన వీడియోస్ చూడరు, అప్పుడు మనకి వ్యూస్ రావు. వాళ్ళు సబ్స్క్రైబర్గా ఉన్నా మనకి వేస్టే, మనకి వ్యూస్ రావాలి. సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు త్వరగానే వస్తారు, కానీ వాచ్ అవర్స్ అనేవి త్వరగా కంప్లీట్ అవ్వవు. 4000 వాచ్ అవర్స్ అంటే చాలా వ్యూస్ రావాలి, ల్యాక్స్లో వ్యూస్ వస్తే తప్పితే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వవు. అందుకని సబ్స్క్రైబర్స్ని ఎవరిని తెచ్చుకోవద్దు. మీరు 0 సబ్స్క్రైబర్స్తోనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి. మీరు డైలీ వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ వెళ్ళండి. మీ కంటెంట్ నచ్చినప్పుడు వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలాగే ఒక్క లక్కీ వీడియో ఒక్కటి వైరల్ అయినా చాలు, మీకు వాచ్ అవర్స్ అనేవి అవే వచ్చేస్తాయి. నా ఛానల్లో నాకు 3 వీడియోస్ వైరల్ అయ్యాయి, దానివల్లనే నాకు 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మీరు చూడండి, వీడియోస్లోకి వెళ్ళి పాపులర్లో, అలాగే షార్ట్స్లోకి వెళ్ళి పాపులర్లో కూడా చూడొచ్చు. నాదైతే షార్ట్స్ ద్వారా మానిటైజేషన్ అవ్వలేదు, నాది లాంగ్ వీడియోస్ ద్వారానే మానిటైజేషన్ అయింది. నేను ఇచ్చే టిప్ ఏంటి అంటే మీరు లాంగ్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి షార్ట్స్ కంటే కూడా. ఎందుకంటే లాంగ్ వీడియోస్కి వచ్చే రెవెన్యూ కొంచెం ఎక్కువే ఉంటుంది, షార్ట్స్కి చాలా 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 తక్కువ రెవెన్యూ వస్తుంది. మనకి డాలర్స్లో వస్తుంది రెవెన్యూ అనేది. మానిటైజేషన్ వీడియోలో చెప్తాను.
అయితే షార్ట్స్కి చాలా తక్కువ రెవెన్యూ వస్తుంది. మిలియన్స్లో వ్యూస్ వస్తే తప్పితే మనకి $2-3 రావు. అదే లాంగ్ వీడియోస్కి 1 lakh views వచ్చినా సరే కొంచెం మంచిగా డాలర్స్ వస్తాయి. అందుకని లాంగ్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అలాగే లాంగ్ వీడియోస్తో పాటు షార్ట్స్ కూడా పెడుతూ ఉండండి. షార్ట్స్ పెడితేనే మనకి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు త్వరగా వస్తారు. షార్ట్స్ ద్వారా ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు. చిన్నపిల్లలు చూసినా లేదా ఆటోమేటిక్గా క్లిక్ అయిపోయినా వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన వీడియో పైన కనిపిస్తుంది కాబట్టి చూడొచ్చు. అలా సబ్స్క్రైబర్స్ రావచ్చు. మన షార్ట్ వీడియో నచ్చి లేదా మనం నచ్చి సబ్స్క్రైబర్స్ రావచ్చు, అదనమాట. నెక్స్ట్ ఇంకొకటి, ఫేస్ చూపించి చేసే వీడియోలు చేయడానికి ఇష్టపడండి. ఇష్టపడడం అంటే మన యూట్యూబ్ ఫేస్ చూపించి చేసే వీడియోస్ ఎక్కువగా పుష్ చేస్తుంది. మనం బ్యాక్గ్రౌండ్లో ఉండి వాయిస్ ఓవర్ ఇచ్చే వీడియోస్ కంటే కూడా ఇలా మనం కెమెరా ముందు కనిపించే వీడియోస్ యూట్యూబ్ ఎక్కువగా పుష్ చేస్తుంది. ఇది రూల్ ఏమీ కాదు, అలా చేసుకుంటే మీ ఛానల్ త్వరగా గ్రో అవుతుంది. మీకు ఇష్టం లేదు కెమెరా ముందు కనిపించడం అంటే it's okay, ఏం కాదు. మీరు బ్యాక్గ్రౌండ్లో ఉండి వాయిస్ ఓవర్ ఇచ్చి కూడా చేసుకోవచ్చు. వాయిస్ ఓవర్ ఛానల్స్ కూడా మానిటైజేషన్ అవుతాయండి. వేరే వాళ్ళవి కాపీ చేయకుండా మన ఓన్ కంటెంట్ పెట్టుకుంటే, మ్యూజిక్ ఏమీ వాడకుండా ఉంటే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఇదే కీ పాయింట్ మనం యూట్యూబ్లో గుర్తుపెట్టుకోవాల్సింది. మీరు అనుకుంటారు షార్ట్స్ గ్రీన్ స్క్రీన్ కట్టు అలా చేసేసి కొన్ని మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి, అలా మనం కూడా పెట్టుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ వాళ్ళ కాపీరైట్ పడిందో లేదో మీకు తెలియదు, రీయూజ్డ్ వచ్చిందో లేదో మీకు తెలియదు. అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళకి ఖచ్చితంగా పడుతుంది. వ్యూస్ వచ్చినా సరే వాళ్ళకి రెవెన్యూ రాదు. అలాంటప్పుడు మనకి యూజ్ ఏముంది రెవెన్యూ రాకుండా? మానిటైజేషన్ అయ్యే వరకు ఏదో ఒకటి పెట్టేద్దాం, మానిటైజేషన్ అప్పుడు చూసుకుందాంలే, అప్పుడు డిలీట్ చేద్దాంలే అని అస్సలు అనుకోవద్దు. ఈ 2024లోనే రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. కాపీరైట్ కూడా వేయకుండా డైరెక్ట్గా రిమూవ్ చేసేస్తుంది ఛానల్. నా ఛానల్ అలానే రిమూవ్ అయిపోయింది ఫస్ట్ ఛానల్. దాని ద్వారానే నాకు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓన్ కంటెంటే పెట్టండి. ఇంకొకటి ఏంటంటే వ్యూస్ రావట్లేదని అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. స్టార్టింగ్లో వ్యూస్ రావు. అలా డైలీ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసుకుంటూనే ఉండాలి. డైలీ ఒక వీడియో కన్సిస్టెంట్గా పోస్ట్ చేయండి. 2 డేస్కి ఒకటి పెడితే 2 డేస్కి ఒకటి పెట్టండి, లేదా డైలీ ఒకటి పెడతానంటే డైలీ ఒకటి పెట్టండి, లేదా ఒకరోజు లాంగ్ వీడియో ఒకరోజు షార్ట్ వీడియో, ఇలా పెట్టుకుంటూ వెళ్తే మీ ఛానల్ 1 మంత్లో మానిటైజేషన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఒక కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయండి వీడియోస్. అంటే ఈ రోజు ఒక వీడియో పెట్టేసి ఒక 10 రోజులకి మళ్ళీ ఇంకో వీడియో పెడదామంటే అప్పుడు మీకు వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ రారు, అలాగే వాచ్ అవర్స్ కూడా త్వరగా రారు. ముందు మనకి మానిటైజేషన్ అయిపోతేనే తర్వాత రెవెన్యూ కోసం మనం డైలీ వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత రెవెన్యూ కోసం ఎలా అయితే పోస్ట్ చేస్తామో ముందు వాచ్ అవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం కూడా అలానే పోస్ట్ చేసుకుంటూ ఉండాలి. అలా పోస్ట్ చేస్తేనే మనకి సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ అవర్స్ త్వరగా వస్తారు. అలాగే షార్ట్స్లో రావచ్చు, కొంతమందికి లాంగ్ వీడియోస్లో రావచ్చు. ఏ వీడియో ఎప్పుడు వైరల్ అవుతుందో కూడా తెలీదు. మనం ఒక వీడియో యూట్యూబ్లో పెట్టామంటే అది డిలీట్ చేసేలా ఉండకూడదు. అసలు డిలీట్ చేశారంటే వీడియోస్ ఇంకా పుష్ చేయదు యూట్యూబ్. కొన్ని వీడియోస్ డిలీట్ చేసినా తర్వాత వీడియోస్కి అస్సలు వ్యూస్ రావు.
అందుకని డిలీట్ చేసేలాంటి వీడియోస్ పెట్టొద్దు. మీరు పెట్టేదే మంచి వీడియో పెట్టండి. అది ఎప్పటికీ లైఫ్లో మన యూట్యూబ్ వీడియోలో మనం చూసుకోవడానికి ఉంటుంది, ఆడియన్స్ చూసుకోవడానికి కూడా ఉంటుంది. ఇవన్నమాట నేను చెప్పే టిప్స్. అయితే నేను నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అసలు మానిటైజేషన్ ప్రాసెస్ అంటే ఏంటి, అసలు ఏం చేయాలనేది కూడా మీకు ఈ కమింగ్ వీడియోలో చెప్తాను. సో ఈ టిప్స్ అనేవి మీరు ఫాలో అయ్యారంటే మీరు సక్సెస్ఫుల్గా యూట్యూబ్ని రన్ చేయగలుగుతారు. ఈ 2025లో ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా స్టార్ట్ చేయమని నేను చెప్తాను. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఫుల్ టైము మీరు యూట్యూబ్కే పెట్టొద్దు, మీరు పార్ట్ టైమ్గా పెట్టుకోండి. మీరు వేరే వర్క్ ఏదైనా చేసుకొని జాబ్ చేసే వాళ్ళైతే జాబ్, అదర్ వర్క్స్ ఏం చేసే వాళ్ళైతే ఆ వర్క్స్ చేసుకుంటూ మీరు ఇది పార్ట్ టైమ్గా పెట్టుకోండి. ఎందుకంటే యూట్యూబ్లో కొంతమంది సక్సెస్ అవుతాము, కొంతమంది అవ్వము. ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎవరి లక్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఎన్ని ఇయర్స్ కష్టపడినా ఒక్కోసారి మనకి రాకపోవచ్చు, సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ అవర్స్ రాకపోవచ్చు, రెవెన్యూ రాకపోవచ్చు, అసలు వ్యూస్ రాకపోవచ్చు. అలాంటప్పుడు మనం దీని మీదే మన టైం అంతా ఇన్వెస్ట్ చేసేసి, మన డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేసేసి మనం దీనికోసం వెయిట్ చేస్తూ ఉంటే మనం చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. అందుకని మీరైతే పార్ట్ టైమ్గా పెట్టుకోండి, ఫుల్ టైమ్గా అస్సలు పెట్టుకోవద్దు. ఆడుతూ పాడుతూ చేసుకోండి. అలా అని ఏది పడితే అది పెట్టవద్దు, మంచి కంటెంటే పెట్టండి. ఇది ఒక ప్యాషన్ లాగా తీసుకొని చేయండి. మీ వర్క్స్ ఏమైనా ఉంటే అది చూసుకోండి. ఎక్కువగా ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మీరు ఫుల్ టైం కావాలంటే దీనిలోనే పెట్టుకోవచ్చు. అప్పుడు మీకు కొంచెం రెవెన్యూ బాగానే వస్తుంది కాబట్టి మీరు దీనిలో ఉన్నా సరే ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇదనమాట వీడియో, ఇంకా లెంతీ అయిపోతుంది, వేరే వీడియోలో చెప్తాను నెక్స్ట్ విషయాలు అనేవి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్లో అడగండి. Thanks for watching.